Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Ford Figo titanium 2017 model బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. 2017 ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 78,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50 to 60% tyre position అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదేనా? చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో నుండి అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో నుండి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఎట్టుంటే ఎక్కడ కానీ ఏమైతే కాలేదండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు. ఇంకా ఇంజన్ అయితే వాష్ చేయలేదండి. వాష్ చేసామంటే ఇంకా చాలా నీట్గా కనబడుతుంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నానని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఇంజన్ వాష్ చేయలేదండి. వాష్ చేసామంటే ఇంకా నీట్గా కనపడుతుంది. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూడవచ్చు. ప్లస్ వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 50 to 60% tyre position అయితే ఉంది వెహికల్కి. పైన రూఫ్ మొత్తం బ్లాక్ అయితే చేస్తున్నారండి వెహికల్కి. చాలా నీట్గా అవుతుందండి బండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. కంపెనీ ఫిటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. కీ కూడా చూసుకోవచ్చండి వెహికల్ది. 78,000 అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, తీసేసి వాళ్ళ ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగిందండి, చూసుకోవచ్చండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఫుల్ ఒరిజినల్గా అయితే ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉంటుంది. దీని మీద బకెట్ సీట్ కవర్స్ వేపించుకుంటే ఇంకా నీట్గా కనబడుతుంది వెహికల్.
వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 50% కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. Ford Figo titanium variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి అయితే ఏం లేదండి. స్టెప్నీ టైర్ కూడా ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. అంతకుమించి స్టెప్నీ టైర్ కూడా యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. టోటల్ వెహికల్ ఒక సైడ్లో కూడా చూసుకోవచ్చండి. టోటల్ ఒక వెహికల్ ఒక సైడ్లో కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇది రానా? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Figo titanium variant, 2017 ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 78,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టంలో తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. బ్యాక్ కెమెరా కూడా కొత్తగా అయితే వేయడం జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నా కానీ ఒక 50 టు 60 వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 3,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.